ఓం నమో వెంకటేశాయ. శాంతాకారం భుజగసేనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ప్రేక్షకులందరికీ కూడా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ యొక్క నూతన సంవత్సరం జనవరి నెలలో మనకి ద్వాదశ లగ్న మరియు రాశి ఫలితాల గురించి తెలుసుకుందాం. దానిలో అంతర్భాగంగా కుంభలగ్నం, కుంభరాశి. ఈ యొక్క కుంభలగ్నానికి లగ్నంలో శనేశ్వరుడు ఉండడం వల్ల గోచరరీత్యా శశ మహాపురుష యోగం అనే యోగం ఏర్పడింది. దానివల్ల శారీరక ఆరోగ్యము, శారీరక దృఢత్వత, మానసిక ఆరోగ్యం, మానసిక దృఢత్వత పెంపొందడము మరియు చేసే పనులు విజయవంతం కావడము, అలాగే వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి వివాహపరమైన అనుకూలత, అనుకూలమైనటువంటి జీవిత భాగస్వామి లభ్యమయ్యే అవకాశాలు ఉంటాయి. ప్రస్తుతం కనుక వివాహానికి సంబంధించిన పెళ్లి చూపులు కానీ ఏమైనా జరిగితే అవి ముందుకెళ్ళి తొందరగా వివాహం నిశ్చయం అయ్యే అవకాశాలు పరిపూర్ణంగా కనబడుతున్నాయి. ఎందుకంటే అక్కడ శుక్రుడు కూడా వివాహ కారకుడై వివాహ స్థానాన్ని ఇంకో కోణాధిపతి, ఇంకో పూర్వపుణ్య స్థానాధిపతి అయిన శనితో పాటు చూడడం వల్ల ఈ అవకాశాలు ఇంకా ఎక్కువగా కనబడుతున్నాయి. వాటి యొక్క బలం కూడా ఇంకా పెరిగింది. అలాగే మరియు ఆల్రెడీ మ్యారేజ్ అయిన వాళ్ళ మధ్య కూడా అన్యోన్యత, ప్రేమానురాగాలు పెంపొంది ఒకరి అభివృద్ధికి ఒకరు సహకరించుకోగలుగుతారు. అలాగే బిజినెస్ పార్ట్నర్స్ మధ్య కూడా సంబంధ బాంధవ్యాలు మెరుగుపడి వారు కూడా మీరు ఏదైతే అనుకున్నారో అది చేయడానికి తగ్గ సహాయ సహకారాలు పరిపూర్ణంగా అందించే అవకాశం ఉంటుంది. అలాగే కమ్యూనికేషన్ స్కిల్స్ మాట తీరు మెరుగుపడడం, సభలలో బాగా ప్రసంగించి 10 మందిని మెప్పించి ఒప్పించగలగడము, ఇట్లాంటి పరిణామాలు బాగా కనబడుతున్నాయి. అలాగే సోదర సోదరీ వర్గీయుల సహాయ సహకారాలు లభించడము, మీ అభివృద్ధికి వారు కూడా వారికి తోచిన సహాయం చేయడం, మీ ప్రతిభకు తగ్గ అవకాశాలు వారి ద్వారా కూడా కల్పించబడడం లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది. వృత్తిపరంగా ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్, మీరు కోరుకున్న ప్లేస్కి సంబంధించిన ట్రాన్స్ఫర్స్ ఇట్లాంటివి లభించే అవకాశం ఉంది. కుటుంబ అభివృద్ధి మరియు కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు కూడా బాగా లభిస్తాయి. అలాగే ఈ కేంద్ర కోణాధిపతి రాజు యొక్క కారకుడైనటువంటి శుక్రుడు కూడా ఈ యొక్క కుంభరాశిలోనే ఉండడం కూడా మంచి శ్రేష్టత చేకూరుస్తుంది. వృత్తిపరంగా కూడా మంచి ఇంప్రూవ్మెంట్ కలిగిస్తుంది. అలాగే విదేశాల్లో ఉద్యోగం కోసం ప్రయత్నించే వాళ్ళకు కూడా తొందరగా విదేశాల్లో ఉద్యోగాలు ఇలాంటివి లభ్యమయ్యే అవకాశాలు పరిపూర్ణంగా గోచరిస్తున్నాయి, కనబడుతున్నాయి. అలాగే సుఖ సంతోష అభివృద్ధి, విద్యార్థులకు విద్యలో బాగా మార్కులు ఎక్కువగా రావడం ఇట్లాంటి పరిణామాలు కనబడుతున్నాయి. భూములు, స్థిరాస్తులు వాటి యొక్క విలువ పెరుగుతుంది. అలాగే మీరేమన్నా మీకు తగ్గటువంటి వాస్తు ఉన్న భూములు కూడా మీకు లభ్యమయ్యే అవకాశాలు పరిపూర్ణంగా కనబడుతున్నాయి. అలాగే విద్యార్థులకి వారు చదివిన క్వశ్చన్లు ఎగ్జామ్స్లో వచ్చి మార్కులు ఎక్కువగా రావడం లాంటి మంగళకరమైన ఫలితాలు, పరిణామాలు 5వ తారీఖు నుంచి కనబడుతున్నాయి. కాబట్టి ఈ సమయాన్ని మీరు బాగా ఉపయోగించుకుంటే మంచి మార్కులు, మంచి ఉత్తీర్ణత శాతం ఇట్లాంటివి కూడా బాగా పెంపొందించుకోవచ్చు. మంచి లాభాభివృద్ధి అవుతుంది. ఆకస్మిక ధనపరమైన, వ్యావహారికపరమైన లాభాలు, సంఘాల్లో పేరు ప్రతిష్టలు, పలుకుబడి, గౌరవ మర్యాదలు ఇట్లాంటివి పెంపొందడం లాంటి మంగళకరమైన ఫలితాలు, పరిణామాలు ఇంకా ఎక్కువగా జరిగే అవకాశం ఉంది. అలాగే ఈ యొక్క గురువు నాలుగో ఇంట్లో సంచరించడం వల్ల అప్పుడప్పుడు సుఖ సంతోషాలు దెబ్బతినడం, భూములు, స్థిరాస్తులు లిటిగేషన్స్ క్రియేట్ అవ్వడము, అలాగే కొద్దిగా అప్పుడప్పుడు వాహన గండాలకి, ప్రమాదాలకు గురయ్యే అవకాశాలు ఉంటాయి. వృత్తిపరమైన మానసికమైన ఒత్తిడి కూడా కొద్దిగా స్వల్పంగా అధికంగా ఉంటుంది. కాబట్టి ఈ పరమైన జాగ్రత్తలు తీసుకోవడం వల్ల ఈ సమస్యల్ని చాలా వరకు అధిగమించగలుగుతారు. అలాగే అనవసరమైన భయాలు, వాటి వల్ల ఇబ్బందులు పడే అవకాశాలు గోచరిస్తున్నాయి, కనబడుతున్నాయి. అలాగే కొద్దిగా వ్యయస్థానం మీద గురు పాప దృష్టి ఉండడం వల్ల ధనపరమైన ఖర్చులు, ధనకారకత్వం కూడా గురుడికి రావడం వల్ల ధనపరమైన ఖర్చులు ఇంకా ఎక్కువగా అయ్యే అవకాశం ఉంది. అప్పుడప్పుడు కోపతాపాలకు గురయ్యి కొన్ని అవకాశాలు కూడా కొద్దిగా కోల్పోయే అవకాశాలు కనబడుతున్నాయి. అలాగే చేద్దాకా వచ్చి కొన్ని కొన్ని సందర్భాల్లో మన చిన్న చిన్న తప్పిదాల వల్ల కూడా అవకాశాలు కోల్పోయే అవకాశాలు కనబడుతున్నాయి. కాబట్టి ఆ విషయంలో తగు జాగ్రత్తలు తీసుకుంటే ఈ సమస్యలన్నింటి నుంచి కూడా మీరు అధిగమించగలిగి మీరు అనుకున్న పనులన్నీ కూడా సకాలంలో సాధించుకోగలుగుతారు. అన్ని పరాలుగా కూడా యోగాలు అనేవి కూడా పెంపొందుతాయి. అలాగే అప్పుడప్పుడు చిన్నపిల్లలు మాట వినకపోవడం, మారాం చేయడం, కొద్దిగా కొన్ని కొన్ని సందర్భాల్లో ఎదురు సమాధానాలు చెప్పడం ఇట్లాంటి సమస్యలు కనబడుతున్నాయి. కాబట్టి 14వ తారీఖు తర్వాత ఈ సమస్యలన్నీ కూడా కొద్దిగా వరకు అధిగమించబడతాయి. కాబట్టి ఆ విషయంలో ఎక్కువ దిగులు చెందకపోవడం మంచిది. అలాగే మీకు ఒకవేళ వ్యక్తిగత జాతకంలో మీకు కేతు మహాదశ అయిపోయి రాహు మిగిలిన రాహు కేతులు ఇద్దరు కూడా అద్భుతంగా యోగించి లాభిస్తారు. లీగల్ పరంగా, న్యాయపరమైన విషయాల్లో అనుకూలమైన తీర్పులు, ఫలితాలు ఇట్లాంటివి గోచరిస్తున్నాయి, కనబడుతున్నాయి. ఆకస్మికంగా సంఘంలో పేరు ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు పెంపొందడం, దానివల్ల లాభాలు చేకూరడం, అలాగే భార్యాభర్తల మధ్య అన్యోన్యత, ప్రేమ అనురాగాలు ఇలాగ పెంపొందడం, కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు లభించడం, ధన చలామణి బాగుండడం లాంటి మంగళకరమైన ఫలితాలు కనబడుతున్నాయి. అలాగే ఆయుష్ కూడా వృద్ధి అవుతుంది. ఒకవేళ వ్యక్తిగత జాతకంలో ముందుగా మీకు కేతు అయిపోయి రాహు మిగిలితే కనుక అప్పుడప్పుడు ఈ పరమైన వాటిల్లో ఇబ్బందులు, సమస్యలు ఇట్లాంటివి తలెత్తే అవకాశం ఉంది. అప్పుడప్పుడు అనారోగ్య సమస్యలు, అనారోగ్య భయాలు, పీడకలలు ఇట్లాంటివి వచ్చే అవకాశం ఉంది. అలాగే న్యాయపరమైన విషయాల్లో కొద్దిగా వ్యతిరేకమైన ఫలితాలు, తీర్పులు, కుటుంబ సభ్యుల మధ్య చిన్న చిన్న చికాకులు, తగాదాలు ఇట్లాంటి సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాల్లో అప్రమత్తంగా ఉండి తగు జాగ్రత్తలు తీసుకోవడం వల్ల ఈ సమస్యలన్నింటినీ కూడా అధిగమించగలుగుతారు. అలాగే విశేషంగా మీరు ఈ యొక్క ఆకుపచ్చ రంగు వస్త్రాలను ధరించడం మంచిది. అలాగే ఆకుపచ్చ, బ్లూ, నేవీ బ్లూ, అలాగే వైలెట్ కలర్ ఇలాంటి కలర్స్ ఎక్కువ వాడడం మంచిది. అలాగే 8 సంఖ్య మీకు 4 సంఖ్య ఈ రెండు కూడా బాగా కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే అనురాధ, పుష్యమి, అలాగే ఉత్తరాభాద్ర నక్షత్రాల రోజున కొత్త పనులు ప్రారంభిస్తే కనుక మీకు బాగా కలిసి వచ్చే అవకాశం ఉంది. అలాగే ఆరుద్ర, స్వాతి, శతభిష నక్షత్రాల రోజు శనివారం కూడా ఇట్లాంటి రోజుల్లో మీరు కొత్త పనులు ఏమైనా ప్రారంభిస్తే కనుక మీకు బాగా కలిసి వచ్చే అవకాశం ఉంది. మీరు విశేషంగా శుభ ఫలితాలు ఇంకా పెంపొందాలనుకుంటే కనుక నవగ్రహాల్లో శనికి సంబంధించిన, రాహుకు సంబంధించిన స్తోత్రపారాయణాలు చేసుకోవడము, అలాగే మీరు గోధుమలు ఆదివారం కూడా దానంగా ఇవ్వడం, అలాగే లేకుంటే గోధుమలతో చేసిన చపాతీలు ఏదైనా జంతువులకి తినిపించడం, అంటే ఆవుకు కానీ కుక్కలకు కానీ ఏమైనా జంతువులకి, లేకపోతే ఎవరైనా లేని వారికి ఒకరోజు ఆ చపాతీలు కానీ ఏమన్నా మనం ప్రిపేర్ చేసి వారికి ఇవ్వడం వల్ల ఆ దోషాలన్నీ కూడా హరించబడి మీరు అనుకున్న పనులన్నీ కూడా ముందుకెళ్ళే అవకాశం ఉంది. అలాగే మీకు శివారాధన కూడా మీకు మేలు చేస్తుంది. కాబట్టి ఇవన్నీ ఈ నేను చెప్పినటువంటి ఈ సూచనలు, మా ద్వారా తెలుపబడినటువంటి ఈ సూచనలన్నీ కూడా పాటించి మీరు శుభ ఫలితాలను పొందగలరు. శుభం. వృశ్చిక లగ్నం, వృశ్చిక రాశి. ఈ యొక్క వృశ్చికం వాళ్ళకి ఏడో ఇంట్లో గురువు సంచరించడం వల్ల వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి వివాహం పరంగా మంచి అనుకూలత కనబడుతుంది. మంచి అనుకూలమైన లైఫ్ పార్ట్నర్ లభించే అవకాశాలు పరిపూర్ణంగా కనబడుతున్నాయి. అలాగే లాభాభివృద్ధి, ఆకస్మిక లాభాలు, ధనపరమైన లాభాలు, వ్యావహారికపరమైన లాభాలు చేకూరే అవకాశాలు కనబడుతున్నాయి, గోచరిస్తున్నాయి. సెల్ఫ్ కాన్ఫిడెన్స్, ఇమ్యూనిటీ లెవెల్స్ పెరుగుతాయి. అలాగే శారీరక ఆరోగ్యం, శారీరక దృఢత్వత ఇట్లాంటివి కూడా బాగా పెంపొందే అవకాశాలు కనబడుతున్నాయి. అలాగే గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ప్రయత్నించే వాళ్ళకి తొందరగా గవర్నమెంట్ ఉద్యోగాలు కూడా లభించే అవకాశాలు కనబడుతున్నాయి, గోచరిస్తున్నాయి. అలాగే కమ్యూనికేషన్ స్కిల్స్, మాటతీరు మెరుగుపడడం, సభలలో బాగా మెప్పించడము, వేరే వాళ్ళని కూడా మంచి మనం ఏదైతే అనుకుంటున్నామో దానికి తగ్గట్టుగా ఒప్పించుకోగలగడము, ఇట్లాంటి పరిణామాలు చేకూరుతున్నాయి. సోదర సోదరి వర్గీయుల సహాయ సహకారాలు లభిస్తాయి. అలాగే అనుకోని పరంగా కొన్ని పనులు మూవ్ అవ్వడం, దానివల్ల లాభం చేకూరడం, ఇట్లాంటి పరిణామాలు ఫలితాలు గోచరిస్తున్నాయి. అలాగే భాగ్యాభివృద్ధి, నిల్వధనం పెంపొందడము, అలాగే ఈ యొక్క చేసే వ్యయం సద్వ్యయం అవడము, తీర్థయాత్రలు, పుణ్యక్షేత్ర సందర్శనాలు ఇట్లాంటి వాటిల్లో పాల్గొనడం, విందు వినోదాది కార్యక్రమాల్లో పాల్గొనడం, విదేశాలకు ప్రయత్నించే వాళ్ళకి తొందరగా వీసా, పాస్పోర్ట్ మంజూరై తొందరగా విదేశాల్లో ఉద్యోగం రావడం, ఇట్లాంటి పరిణామాలు గోచరిస్తున్నాయి. అలాగే భూములు, స్థిరాస్తులు వాటి యొక్క విలువ కొద్దిగా తగ్గే అవకాశాలు కనబడుతున్నాయి. కాబట్టి ఆ విషయాల్లో తగు జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే ఈ సమయంలో అమ్మితే కనుక మీరు అనుకున్న రేట్లు రాకపోయే అవకాశాలు కనబడుతున్నాయి. కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఈ పరంగా ఉండడం చాలా మంచి చేకూరుతుంది. దానివల్ల కాబట్టి ఈ విషయాన్ని ప్రత్యేకంగా గమనించుకోగలరు. అలాగే ఈ యొక్క లగ్నానికి నాలుగో ఇంట్లో శని శుక్రుల సంచారం వల్ల వాహన గండాలకి, ప్రమాదాలకి గురయ్యే అవకాశం ఉంది. వృత్తిపరమైనటువంటి మానసికమైన ఒత్తిడి అధికముగా ఉండే అవకాశాలు కనబడుతున్నాయి. అలాగే భూములు, స్థిరాస్తులు వాటికి సంబంధించినటువంటి స్వల్పమైన లిటిగేషన్స్ ఇబ్బందులు ఇట్లాంటివి కనబడుతున్నాయి, గోచరిస్తున్నాయి. అలాగే శత్రురోగ రుణాది పీడలు, అలాగే వేరే వారి వల్ల కొద్దిగా చిన్న చిన్న ఇబ్బందులు, సమస్యలు ఇట్లాంటివి గోచరిస్తున్నాయి. అలాగే మానసికమైన ఒత్తిడి అధికంగా ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో తగు జాగ్రత్తలు తీసుకుంటే ఈ సమస్యలన్నింటినీ కూడా అధిగమించగలుగుతారు. అలాగే డబ్బు ఖర్చులు అనవసరం ఎక్కువ అయ్యే అవకాశం ఉంది. భార్యాభర్తల మధ్య కూడా చిన్న చిన్న మనస్పర్ధలు, విభేదాలు ఇట్లాంటివి గోచరిస్తున్నాయి. కానీ ఈ పరమైన జాగ్రత్తలు తీసుకోవడం వల్ల ఈ సమస్యలన్నింటినీ కూడా అధిగమించగలుగుతారు. అలాగే లీగల్ విషయాల్లో కొద్దిగా వ్యతిరేకమైన ఫలితాలు, తీర్పులు కనబడుతున్నాయి. కుటుంబ సభ్యుల మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు, విభేదాలు ఇట్లాంటివి కూడా గోచరిస్తున్నాయి. కానీ ఈ పరమైన జాగ్రత్తలు తీసుకోవడం వల్ల ఈ సమస్యలన్నింటినీ కూడా అధిగమించగలిగి మీరు అనుకున్న పనులన్నీ కూడా సాధించగలుగుతారు. అలాగే రాహుకేతువుల సంచారము ఐదో ఇంట్లో, 11వ ఇంట్లో ఉండడం వల్ల కొద్దిగా వ్యక్తిగత జాతకంలో కనుక మీకు రాహు వైపై కేతు మహాదశ మిగిలి ఉంటే ఇద్దరు కూడా యోగించి లాభిస్తారు. మంచి లాభాభివృద్ధి, ఆకస్మిక లాభప్రాప్తి మరియు అనుకోని విధంగా అనుకున్న పనులు ముందుకు వెళ్ళి మీకు మేలు చేకూరే అవకాశం ఉంది. విద్యార్థులకు విద్యాపరమైన లాభాలు, చదివిన క్వశ్చన్లు ఎగ్జామ్స్లో వచ్చి మంచిగా మార్కులు రావడం, ఏదైనా మామూలు పబ్లిక్గా సెమినార్స్ ఏమైనా నిర్వహించినా కానీ వాటిల్లో బాగా ప్రసంగించగలిగి మంచిగా సెమినార్ ప్రజెంట్ చేసి 10 మందిని మెప్పించి ఒప్పించడం ఇట్లాంటి పరిణామాలు కనబడుతున్నాయి. కళాకారులు కళలకి తగ్గ గుర్తింపు లభిస్తుంది. రాజకీయ నాయకులకి రాజకీయంగా కూడా మంచి ఉన్నత స్థాయి పదవులు అధిరోహించగలుగుతారు. కానీ టెన్షన్లు మాత్రం అధికంగా ఉంటాయి. సినిమా కళాకారులు కూడా సినిమా పరంగా మంచి అభివృద్ధి కాగలుగుతారు. ముఖ్యంగా కవులు మరియు గాయకులు మరియు లిరిసిస్టులు ఇలాంటి వాళ్ళకి వారికి తగ్గ గుర్తింపు ఇలాంటివన్నీ కూడా లభ్యమయ్యే అవకాశాలు పరిపూర్ణంగా కనబడుతున్నాయి. ఒకవేళ వ్యక్తిగత జాతకంలో మీకు ముందుగా గనక కేతు వైపే రాహు మిగిలితే కనుక ఈ పరిణామాల ఫలితాలు కొద్దిగా వ్యతిరేకంగా జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది గమనించుకుని ముందుకు వెళ్ళినట్లయితే ఈ దోషాలన్నీ కూడా హరించబడి మీరు అనుకున్న పనుల్లో అన్నింటిలో కూడా విజయాలు సాధించగలిగే అవకాశాలు పరిపూర్ణంగా కనబడుతున్నాయి, గోచరిస్తున్నాయి. విశేషముగా మీరు ఈ యొక్క దోషాలన్నీ కూడా హరించబడి ఆటంకాలన్నీ తొలగించబడి మీరు అనుకున్న పనుల్లో అన్నింటిలో కూడా విజయాలు చేకూర్చుకోవాలనుకుంటే కనుక విశేషంగా సుదర్శన స్వామికి సంబంధించిన ఏమన్నా స్తోత్రం చదువుకోవడం కానీ, లేకపోతే ఓం సుదర్శనాయ నమః అనుకుని రోజు ఒక 21 సార్లు కానీ 54 సార్లు కానీ ఇలా జపించడం వల్ల మీకు దోషాలన్నీ కూడా హరించబడి మీరు అనుకున్న పనులన్నీ కూడా ముందుకెళ్ళే అవకాశం ఉంది. అలాగే విశేషంగా గోసేవ, అలాగే ఈ స్తోత్ర పారాయణాలు చేసుకోవడం, అలాగే విష్ణువుకి ఏదైనా నైవేద్యంగా ఆరగింపు పెట్టి అది ప్రసాదంగా స్వీకరించడం వల్ల కూడా దోషాలన్నీ కూడా హరించబడి మీరు అనుకున్న పనులన్నీ కూడా ముందుకు వెళ్ళే అవకాశాలు పరిపూర్ణంగా కనపడుతున్నాయి. అలాగే సాధ్యమైనంత వరకు ఎరుపు పసుపు రంగు వస్త్రాలు ధరించడము, అలాగే 3, 9 టోటల్స్ ఎక్కువగా వాడడము, ఇలాంటివి చేసుకోవడం వల్ల కూడా మీకు మంచి చేకూరుతుంది. అలాగే విశాఖ, పునర్వసు, పూర్వభాద్ర ఈ నక్షత్రాల రోజున ఏదైనా కొత్త పనులు ప్రారంభించడం, గురువారం పూట ప్రారంభించడం, ఇట్లాంటివన్నీ కూడా వీరికి మేలుని మంచిని చేకూరుస్తాయి. శుభం.